ఎంతకు నా మీద మా ఆయనకి ప్రేమ ఉన్నా సరే ఇంతలాగా చెయ్యాలా? ఇంతకీ మా ఆయన ఏం చేశారంటే, నేను ముందు వీడియోస్ లో చికెన్ తిని నెల రోజులు అయిందని చెప్పి చెప్పాను కదా, ఆ వీడియోస్ ని మా ఆయన చూసుంటారు. ఇంకంతే, వచ్చి రాగానే 2 కేజీలు చికెన్ తెచ్చి పెట్టేశారనమాట. 1 కేజీ చికెన్ కర్రీ, ఇంకొక కేజీ ఏమొచ్చి చికెన్ లివర్ అనమాట. మాకు చికెన్ లివర్ అలాగే చికెన్ కర్రీ తోటి సాంబార్ తినడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే చికెన్ కర్రీ కానీ చికెన్ లివర్ కర్రీ కానీ వండుకునేటప్పుడు సాంబార్ పక్కాగా వండుతాను నేను. నేను వండిన సాంబార్ అంటే మా ఆయనకి చాలా ఇష్టం తెలుసా. ఏంటో కానీ నాకు వంట వండడం అంత పర్ఫెక్ట్ గా రాదు. కాకపోతే నేను ఎలా వండితే అలా నచ్చుతుంది అనమాట. అంత టేస్ట్ గా వస్తుందని చెప్పి నా వంట తిన్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. కాకపోతే నేను వంట చేసినప్పుడు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. అలాగ వంట మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేసినప్పుడు చాలా బాగా వస్తుంది తెలుసా. అదేంటో నాకు అర్థం కాదు, నా కోసం నేను వండుకునేటప్పుడు ఎప్పుడు ఇంత టేస్ట్ రాదు, మా ఆయన కోసం వండినప్పుడు మాత్రం భలే టేస్ట్ వస్తుంది తెలుసా. ఇంతకు ముందు మా ఇంటి ఎదురుగా మహారాష్ట్ర వాళ్ళు ఉండేవారు. వాళ్ళు ఫుల్ వెజిటేరియన్స్ అనమాట, నాన్ వెజ్ అస్సలు తినరు. మా ఇంట్లో అయితే మొక్కలేందే ముద్ద దిగదు. మా ఇంట్లో నాన్ వెజ్ ఎక్కువగా వండుకునే వాళ్ళం కాబట్టి వాళ్ళకి ఎక్కువగా ఏమి ఇచ్చేదాన్ని కాదనమాట. కానీ సాంబార్ వండిన రోజు మాత్రం పక్కాగా వాళ్ళకి ఇచ్చేదాన్ని, చాలా ఇష్టంగా తినేవారు తెలుసా సాంబార్ అయితే.